ఓం నమః శివాయ. ఓం కాలభైరవాయ నమో నమః. హరి ఓం. చరాచర సృష్టిలో అంతను కూడా తల్లి ప్రేమను మించిన ప్రేమ ఎక్కడ ఉండదట. గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రము ఎక్కడ ఉండదట. సుదర్శన చక్రాన్ని మించిన చక్రం ఎక్కడ ఉండదట. చండీ యాగాన్ని మించిన యాగము లేదట. అంటే తల్లి ప్రేమ అంత గొప్పది కూడా. స్త్రీమాతకు పుణ్యం కొద్ది పురుషుడు, దానం కొద్ది బిడ్డలు అని పెద్దవారు చెప్తూ ఉంటారు. మన సప్త జన్మ పాపకృతం, మన తాత ముత్తాతలు ఎవరైనా పామును చంపినట్లయినా, గతి మన తాత ముత్తాతలు ఎవరైనా అకస్మాత్తుగా మంటలలో అంటే అగ్ని ప్రమాదానికి గురైనా, వాహన ప్రమాద ఆకస్మిక మరణాలైనా, గుండెపోటు, క్యాన్సరు, అనారోగ్యము, అంటే ఎనీ అరవై వసంతాలకు లోపల మరణించే వారిని అర్ధాయువు అంటారు. ఆ అర్ధాయువుతో మరణించిన వాడు అంటే వాళ్ళు సహజ మరణం కాదు. అంటే సహజ మరణాన్ని పొందితే ఈ జీవుడు ఆత్మ పరమాత్మలో కలుస్తూ ఉంటుంది. కనుక కాలక్రమేణా ఏమవుతుంది, వివాహమైన దంపతులకు సంతానం కలగకపోవడం, సంతానం కలిగిన అయోగ్య సంతానం, కాళ్ళ కాళ్ళు చేతులు సక్రమంగా లేకపోవడం, పేగు మెళ్ళేసుకొని పుట్టడము, గండంలో పుట్టడము, శ్వాస సంబంధమైన వ్యాధులు, లేదా తల్లి గర్భంలో ఉండగానే చాలామంది పిల్లలకు గుండె కొట్టుకోకపోవడం, లేకపోతే వారు ప్రెగ్నెన్సీ కాకపోవడము, అన్నీ ఉంటాయి. ఇలాంటి అనేక రకాలమైనటువంటి పరిస్థితి ఉంటుంది. వీటన్నిటికీ మానవ ప్రయత్నంగా మనం ఏం చేయగలగాలి అన్నట్టయితే, స్త్రీమాతకు పుణ్యం కొద్ది పురుషుడు, దానం కొద్ది బిడ్డలు, అనగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత చాలా అవసరం. ఒకరు ఏదైనా చెప్తే మరొకరు వినడం, కలతలకు దూరంగా ఉండడం, సత్ప్రవర్తన అవసరం. ప్రతిరోజు స్నాన తదనంతరము సూర్య నమస్కారం చేయడం, చేసిన తర్వాత ఒక యథాశక్తిగా మన ఇంట్లో ఏ పదార్థం కలిగితే ఒక చిన్న గ్లాసు పాలు, పచ్చిపాలు, తెల్ల నువ్వులు, అటుకులు, నెయ్యి, చక్కెరను ఒక ఐదు లేక పది నిమిషాలు సూర్యకిరణాలు పడే ప్రాంతంలో ఉంచి ఈ పాలను తీసుకుని వెళ్ళి ఒక ఇరవై ఏడు మార్లు రావి చెట్టు వృక్షం దగ్గర ప్రదక్షిణ చేసి ఆ వృక్షదేవతకు నమస్కారం చేసుకొని పోసి భార్యాభర్తలు ఇరువురు ఈ యొక్క తీర్థాన్ని స్వీకరించడం వలన ఆరోగ్యకారకుడు, డి విటమిన్ ఇచ్చేటువంటి ఏకైక భగవంతుడు సూర్య భగవానుడు సాక్షాత్తుగా కిరణాల్లో ద్వారా పాలలోకి వచ్చాడు. సూర్యుడు యొక్క భార్య ఛాయామాత పాల రూపంలో ఉంటుంది, తెల్లటి నువ్వుల రూపంలో ఉంటుంది. వృక్షదేవత అశ్వత్థ వృక్షం అవడం వలన శ్రీమన్నారాయణ యొక్క స్వరూపము ఆ మొదల్లో పోయడం వలన భూమాత స్వీకరిస్తుంది. అక్కడ నల్లటి చీమలు, పశుపక్షాదులు అంటే ఆ చీమలు కీటకాలు తినడం వలన సర్పదోషం, నాగదోషం, కుజదోషం, ఖండిత కాలసర్పదోషం అన అనేటువంటి అరవై నాలుగు రకాల దోషాలు తొలగిపోయి శీఘ్రమేవ సత్ప్రవర్తన కలిగి అన్యోన్యత కలిగి వారికి సత్సంతాన సౌభాగ్యాన్ని కలిగిస్తుంది అనేటువంటిది మనకు సనాతనమైన ధర్మం చెప్తుంది. అంటే ఇక్కడ దానం ఎవరికి చేశారు?
సాక్షాత్ సూర్య భగవానునికి నమస్కారము. ఈ యొక్క తీర్థాన్ని భూమాతకు, ఆ వృక్షదేవతకు, అంటే సకల పంచభూత శక్తికి దానం చేయడం వలన కలుగుతుంది. అలాగనే కొందరికి ఆ ప్రెగ్నెన్సీ వచ్చి ఆనందకరంగా ఉంటూ ఏడు మాసాలు తొమ్మిదో మాసం వచ్చే లోపల లోపల బేబీకి శ్వాస ఆడలేదని, గుండె కొట్టుకోలేదని అంటూ దాన్ని భ్రూణ హత్య అంటారు. అంటే శిశువు భూమండలానికి రాకముందే లోపల జరుగుతుంటుంది. అది చాలా బాధాకరం కూడా. ఏ గృహంలో కూడా అలా జరగకూడదు. కారణం ఏమనగా ఈ జీవితానికి అర్థం పరమార్థమే. అంటే కన్యాం కనక సంపన్నం అంటారు. ఒక ప్రతి ఒక్కరికి అమ్మాయి కలగాలి. అమ్మాయికి కాలు కడిగి కన్యాదానం చేయడం వలన సప్తలోక ప్రావీణ్యము, కొడుకు కలగడం వలన సప్తలోక ప్రావీణ్యము, భూర్లోక సువర్లోక మహర్లోక సప్తలోక ప్రావీణ్యానం అని చెప్పి మనము వివాహాదికాల సమయంలో మంగళాష్టకాలు చెప్పుకుంటూ ఉంటాం. అంటే మనకు భూమి లోపల ఉండబడిన ఏడు లోకాలు, గగనతరంలో ఉన్న భువర్లోక సువర్లోక మహర్లోక సప్తలోక ప్రావీణ్యాలు కలిగేటువంటి ముక్తి మోక్ష మార్గానికి మన సంతానమే ఉంటుంది. అదే కాకుండా కొడుకు తలకూరు పెడతాడు, మనల్ని పున్నామ నరకంలోంచి బయటపడేస్తాడు. అందుకే పుత్ర సంతానము, పుత్రికా సంతానము వారికి కలిగినటువంటి పౌత్రులతో కొన్ని కార్యక్రమాలు చేయడం వలన మనకు కింద పదహారు పనులు, పైన పదహారు పనులు ఉంటాయి. ఇది మాతృవర్గానికి సంబంధించినటువంటి, ఇది పితృవర్గానికి సంబంధించినటువంటి ఇరువురు వంశాలను ఆనందకరంగా ఉంచేటువంటి మనకు సత్సంతాన సౌభాగ్య. భ్రూణ హత్యలు అంటే హత్య అనకూడదు, మన్నించాలి. భ్రూణ అంటే లోపల మరణాలు జరుగుతూ ఉంటూ ఉంటాయి. అంటే ఆ పరిస్థితులు ఇలా ఉంటున్నప్పుడు ఇలా కాల సమయంలో మనము సంవత్సరంలో మనకు రెండు లేక మూడు సార్లు గతించిన పెద్దవారికి, అంటే మనకు మకర సంక్రాంతి పండగ సమయంలో తెలంగాణ వాసులమైతే మనమందరం, ఆ ప్రాంతం వాళ్ళమైతే మనము కీడు దినాలు అంటూ ఉంటాం మనమందరం కూడా. అయితే మనము డిసెంబర్ పదహారో తారీఖు నుండి జనవరి పదహారు వరకు, అంటే పండగ ముందు రెండు మూడు రోజుల వరకు కొత్త బట్టలు కూడా వేసుకోం. ఏ కార్యక్రమంలో ఆచరణ కీడు దినాలు అంటూ ఉంటాం. మనకు ఆంధ్ర అయినా రాయలసీమ అయినా భారతదేశం ఎక్కడైనా కూడా అంటే మకర రాశిలో ఉండబడినటువంటి రవి రావడానికి ముందర ధనుర్మాసం ఉంటుంది. అంటే ధనుర్మాసం అంతా కూడా తిరుపావే కార్యక్రమాలు, శ్రీమన్నారాయణ యొక్క సేవలు చేస్తూ ఉంటూ ఉంటాం. అంటే భగవంతుడికి భూమండలంలో ఉండబడిన భక్తులను ఆశీర్వదించే బ్రహ్మముహూర్త కాల సమయము అంటారు. అంటే మన అందరికీ ఎనర్జీని, శక్తిని, భక్తిని, ధర్మ మార్గాన్ని, ఆధ్యాత్మిక చింతను కూడబెట్టుకునేటువంటి భక్తి సంపదకు, భక్తికి బ్యాంకు నిలయమైన మాసమే ఈ యొక్క ధనుర్మాసం. ధనుర్మాసం అంతను కూడా మనము వివాహాది గృహ శుభ కార్యక్రమాలు, ఉపనయన కార్యక్రమాలు ఏది ఆచరింపచేయరు. ఆ తదనం కనుక మనకు శక్తి అనుసారంగా పండగ కాల సమయంలో గతించినటువంటి వారందరికీ యథాశక్తిగా వారికి ఫోటో ముందర వారికి ఇష్టమైనటువంటి పదార్థములను, అంటే కొందరు సాత్వికంలో పెడతారు, కొందరు శాకాంబరంలో పెడతారు, కొందరు వారికి ఇష్టమైన పదార్థాలను ఏర్పాటు చేసి నూతన వస్త్రాలను ఏర్పాటు చేసి చేస్తారు. కాకపోతే వారి యొక్క కుల వంశ గోత్ర ఆచారాలను తప్పకుండా ఆచరింప చేయాలి. దీన్ని చేయడం వలన కులదేవతల యొక్క ఆశీస్సులు, గ్రామ దేవతల యొక్క ఆశీస్సులు, పితృదేవతల యొక్క ఆశీస్సులు కలిగి ఆ వంశము ఆ చంద్రార్కం వరకు అభివృద్ధి చెందుతూ ఉంటుంది. కనుక మనకు దగ్గట్లో ఇది ఉంది.
ఇలా కుదరలేనటువంటి పరిస్థితుల్లో మనకు భాద్రపద మాస పూర్ణిమ తదనంతరము పదహైదు రోజులు పితృపక్షాలు వస్తాయి. అప్పుడు అన్న ఆచరణ చేయగలగాలి. ఈ రెండు కూడా కుదరలేదు. మనకు ప్రతి సంవత్సరము మూడు వందల అరవై రోజులు ఒక రాశిలో దేవగురు బృహస్పతి సంచారం చేస్తూ మరొక రాశిలో సంచారం చేసినప్పుడు పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఆ నది ఆ పుష్కరాల దగ్గర ముక్కోటి దేవతలు స్నానం చేయడం వలన ఆ నదిలో మనం మూడుసార్లు మునకలు వేసి వారికి అంటే అన్నము, నల్ల నువ్వులు, దర్భలతో కార్యక్రమం చేయించి బ్రాహ్మణుడు నదిలో కల్పిస్తూ ఉంటాడు. లేకుంటే కొన్ని శాకాంబరి అంటే మనకు ఏది విధి విధానాన్ని వసతులను బట్టి ప్రాంత ఆచారాలను బట్టి ఎట్లయినా విధి విధానాన్ని పాటింప చేయడం వలన మనకు గతించినటువంటి వారి యొక్క ఆత్మ శాంతి కలుగుతుందో శీఘ్రమేవ సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి కలుగుతుంది. కనుక మనము మన తండ్రి గారికి చేయడం వల్ల వారి తండ్రి గారి పేరు చెప్తారు, మరి వారి తండ్రి గారి పేరు చెప్తారు, ఇటు మూడు తరాల పేరు చెప్తుంటాం. మాతృవంశానికి ఇలా చేస్తాం. అదే మనకు కాశీ, అయోధ్య, మధుర, గయ ప్రాంతాలలో ముప్పై ఆరు ముద్దలు పెట్టి చేయిస్తూ ఉంటారు. ఎందుకనగా అంటే మనకు కింద పదహారు పైన పదహారు ముప్పై రెండు కలిపితే ముప్పై ఆరు కూడా ఎందుకు పెడతా అంటే బంధు మిత్ర స్నేహిత పశుపక్షాదుల యందు మనకు రుణం పడినటువంటి వాళ్ళకు గతంలో మన తాత ముత్తాతలు అప్పు చేసి మనకు చెప్పకుండా పోతే ఆ పాపం ఉంటుంది. అనేక సప్త జన్మ పాపకృతం సకల పాప కృతాలను కూడా తొలగింపజేసుకునే శక్తి మనకి మనుషులకు ఉంటుంది. కనుక మన సనాతన ధర్మంలో ఉండబడిన ఏకైక మార్గము మన తాత ముత్తాతలు చేసిన పాపాలు మనకు అంటబడకుండా శీఘ్రమే పుత్ర పుత్రిక సంతానము ఆ చంద్రకము రాజయోగ రాజ సన్మానాలు పొందాలనేటువంటి కారణం చేత ఎవరూ ఇలాంటి బాధపడకూడదు అనేటువంటిది ముఖ్య విశేష సమాచార కార్యక్రమం. కనుక మీకేమైనా సలహాలు సూచనలు కావాలంటే కింద నెంబర్ సంప్రదించండి. అనేక కార్యక్రమం చేయించి మీరు ఉన్నతమైన ఆ చంద్రకం వరకు మీ యొక్క వంశాభివృద్ధి కలగాలు కలగాలి అనేటువంటిది ముఖ్య ఉద్దేశంగా భావించాలి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.